ఉత్తరాంధ్రలో ప్రసిద్ధి చెందిన అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం ఈ నెల 25న శనివారం నాడు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ గౌరీ పరమేశ్వరి కళ్యాణ మండపంలో గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవ గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కొణతాల మురళి మాట్లాడుతూ గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం పురస్కరించుకుని ఈ నెల 22వ తారీఖున బుధవారం నాడు ఆలయం వద్ద శ్రీ గౌరీ పరమేశ్వర్ల వార్షిక కళ్యాణం అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు భారీ సారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అలాగే ఏడాది సుమారు 37 భారీ స్టేజ్ ప్రోగ్రాంలు, 10 నేల వేషాలు, కలకత్తా వారిచే భారీ విద్యుత్ అలంకరణ, మందుగుండు సీతారామయ్య గారిచే భారీ బాణసంచ హంగామా, మల్లా జగన్నాథ్ కళ్యాణ మండపంలో గురువారం ఉచిత మెడికల్ క్యాంపు జరుగుతుందని, పండుగ రోజు భక్తులు సహాయ సహకారాలతో ఉచిత ప్రసాదం పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కార్యదర్శి కొణతాల శ్రీనివాసరావు, కోశాధికారి కొణతాల నూక మహాలక్ష్మి నాయుడు, ఉపాధ్యక్షులు కొణతాల ప్రసాద్, కన్వీనర్ పివి రమణ, ఉప కోశాధికారి పివి సత్యనారాయణ, ఉత్సవ నిర్వాహకులు గండేపల్లి మురళి, కాండ్రేగుల విశ్వేశ్వరరావు, ఎల్లపు వాసు, మద్దాల రాజు, కొణతాల లోకేష్, బుద్ధా తేజ తదితరులు పాల్గొన్నారు.
సుమారు 139 సంవత్సరాల నుంచి జరుగుతున్న శ్రీ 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 గౌరీ పరమేశ్వర మహోత్సవం గవరపాలెం ఈ శనివారం అండి. ఈ మహోత్సవం బుధవారం అమ్మవారి వార్షిక కళ్యాణంతో మొదలై తదుపరి అదే రోజు సారి ఊరేగింపు, అలాగే లక్ష్మీవారం ఉచిత మెడికల్ క్యాంప్, మల్లజానంద కళ్యాణ మండపం పార్క్ సెంటర్ వద్ద ఉచిత మెడికల్ క్యాంప్, టెస్ట్లు అవన్నీ, మెడిసిన్ అన్నీ ఫ్రీ. తదుపరి మా శుక్రవారం కొంతాల మనోహర్ నాయుడు గారి తీర్థం, దాని తదుపరి శనివారం ఉదయం 11 గంటల వరకు పురజనుల అందరి కోసం అమ్మవారిని గుళ్ళో దర్శనం అయిన అనంతరం అమ్మవారిని రథయాత్రతో మొదలయ్యే ఈ ఏకరాత్రి మహోత్సవం ఆదివారం తెల్లవారు వరకు దిగ్విజయంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతుందండి. సో మీరందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ జనవరి వచ్చిందంటేనే మరి ప్రజలందరిలో ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మరి ముఖ్యంగా అనకాపల్లిలో గౌరవం పండుగలు, మొన్ననే కుంచోల గౌరవం పండుగ అయింది, వేల్పల్లి గౌరవం పండుగ అయింది. జనవరి ఆఖరి శనివారం నాడు మరి గవరపాలెం గౌరవం పండుగ మరి అత్యుత్సాహంగా, అతి భారీగా, అంగరంగ వైభవంగా జరగబోతూ ఉంది. మరి ఎప్పటిలాగే భారీ స్టేజ్లు సుమారు ఈ సంవత్సరం మరింత ఎక్కువగా 37 భారీ స్టేజీలతో అదనంగా మరొక 20 భారీ ప్రోగ్రాంతో కలిపి సుమారు 45 పైగా మరి భారీ ప్రోగ్రాంతో అమ్మవారి ఉత్సవం నిర్వహిస్తున్నామండి. అంతేకాకుండా అమ్మవారి ఉత్సవం భారీ స్టేజ్లతో పాటు మరి మెడికల్ క్యాంప్ కూడా, ఎందుకంటే ప్రజలు పొరుగురు నుంచి, పక్క ఊర్ల నుంచి, దూర ప్రాంతాల నుంచి తరలి వచ్చి ఉత్సవానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి వాళ్ళ అందరూ బాగుండాలి, వాళ్ళకి ఏదైనా దెబ్బలు తగిలినా, చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు ఎదురైనా వైద్య సదుపాయం అందించాలనే ఉద్దేశంతో మరి వైద్య శిబిరాలు కూడా మా ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందండి. అలాగే కలకత్తా వారి లైటింగ్ అంటే ప్రజలు ఎలా ఉంటారంటే ఈ సంవత్సరం గైరం పండుగ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏం ప్రత్యేకంగా పెడతారన్న ఎదురు చూస్తూ ఉంటారు. అందుకు అనుగుణంగా మరి కలకత్తా వారి లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. అలాగే మందుగుండు సీతారామయ్య గారి బాణసంచ వెలుగులు కూడా మరి శనివారం నాడు అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఆ బాణసంచ ప్రదర్శన ఉంటుందండి. దానికంటే ముందు మరి అమ్మవారి కళ్యాణం జరిగిన తర్వాత మరి అనేక మంది స్త్రీలు పాల్గొన్నటువంటి అమ్మవారి సారి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము చెప్పేది ఒకటే, మీరందరూ అన్ని పనులు చూసుకొని మరి శనివారం తీరిక చేసుకొని శనివారం సాయంత్రమే, అంటే కొంతమంది ఉదయం వస్తారు, శనివారం సాయంత్రం 4 గంటలకల్లా అనకాపల్లి చేరుకుంటే మరి తెల్లారులు కూడా ఉత్సవాన్ని చూసి అటు పోలీసు వారి సహకారంతో కానివ్వండి, మరి జీవీఎంసీ వారి సహకారంతో కానివ్వండి, ఫైర్ సిబ్బంది సహకారంతో కానివ్వండి, అలాగే ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో కానివ్వండి జరిగే పండుగలో పాల్గొని మరి చక్కగా ఉత్సవాన్ని తిలకించి మళ్ళీ క్షేమంగా మీ ఇంటికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం.